నమస్తే K twenty four news. Manakondur మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారు నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. గత పదేళ్లుగా ప్రజాసేవకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. గన్నేరువరం అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆయన గన్నేరువరం మండలం అయితే అది రసమయి మండలమని గుర్తు చేశారు. గన్నేరువరానికి ప్రత్యేక మండలంగా చేయడంలో తన పాత్రను ఆయన వివరించారు. పంచాయతీ భవనాలు, మహిళా సంఘాల భవనాలు, సీసీ రోడ్లు, స్కూల్ గదులు, విద్యాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. గన్నేరువరం అభివృద్ధిలో నా పాత్ర మరవకండి అంటూ ప్రజలకు మరొకసారి గుర్తు చేశారు రసమయి బాలకిషన్.
మానకొండ నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకనంటే ఒక పది సంవత్సరాలు మీ ప్రజాప్రతినిధిగా మీకు సేవ చేసే అవకాశం నాకు ఇచ్చినారు కాబట్టి, నా వ్యక్తిత్వం తెలుసు, నా పనితనం కూడా మీకు తెలుసు కాబట్టి మీతోని నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఒక రెండు విషయాలు నేను మాట్లాడదామని అనుకుంటున్నా. మళ్ళా గత రెండు రోజుల నుంచి ఇలా గన్నేరువరం మండలం యొక్క చర్చ మీరందరూ కూడా వింటూనే ఉన్నారు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గన్నేరువరము కంటికి దగ్గర కాలుకు దూరం ఉన్నటువంటి మారుమూల ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక గ్రామంగా ఉన్నటువంటి గన్నేరువరం మండలాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితోని మాట్లాడి వారిని ఒప్పించి దాన్ని ఒక మండలంగా తీసుకొచ్చినటువంటి చరిత్ర రసమయి బాలకిషన్ది. దాన్ని ఆ రోజుల్లో అందరూ కూడా మేము మా మండలం అవుతుందని మేము కల కూడా కనలేదు. నిజంగా ఇవాళ ఈ మండలం అయిందనంటే ఇది రసమయి మండలం అని చెప్పేసి ఇలా ఎవరైతే ఇటు నుంచి అటువై మాట్లాడినారో వాళ్ళందరూ కూడా గతంలో మాట్లాడినటువంటి విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా గన్నేరువరం మండలం అనేది వాస్తవంగా పూర్తిగా అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి గ్రామం. గతంలో బెజ్జంకి ఉమ్మడి మండలంలో ఉన్నప్పుడు వాళ్ళు రావాలంటే ఇక్కడికి ఎన్నో ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఇది నూతన మండలంగా ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టుకొని నేను అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇలా వాస్తవంగా రసమయి బాలకిషను గన్నేరువరం మండలం ఏర్పాటు చేసిన తర్వాత ఈ అన్ని గ్రామాలలో కూడా ఇలా మీరు అందరూ చూస్తూనే ఉంటారు. ఏ గ్రామానికి వెళ్ళిన నూతన గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, మహిళా సంఘ భవనాలు కావచ్చు, కుల సంఘ భవనాలు కావచ్చు, సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు, పాఠశాలల యొక్క అదనపు గదుల నిర్మాణం కావచ్చు, పాఠశాల యొక్క అభివృద్ధులు కావచ్చు, ఎన్ని చేసినా మీ అందరికీ తెలుసు. చివరికి గన్నేరువరం మండలం జాతీయ స్థాయిలో కూడా దానికి స్థానాన్ని సంపాదించుకొచ్చి అవార్డు తీసుకొచ్చినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎన్నో సబ్స్టేషన్లు తీసుకొచ్చినాం. ముఖ్యంగా నేను ఈ విషయాలు కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంత అభివృద్ధిలో ఉన్నటువంటి గ్రామానికి గతంలో ఇప్పుడున్నటువంటి నాయకుడు అటువైపు ఉన్నప్పుడు నిజంగా వాళ్ళందరి కోరిక మేరకు ఒక డబుల్ రోడ్ సింగిల్ రోడ్గానే ఉన్నది. ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు పోవాలంటే ఇబ్బందిగా ఉన్నది కాబట్టి దీనికి ఒక డబుల్ రోడ్ కావాలని చెప్పేసి మేము ప్రతిపాదనలు చేసినప్పుడు ఎట్లా రోడ్డు శాంక్షన్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఆ రోజు దాన్ని రాజకీయంగా వాడుకొని వీళ్ళు ఎలాంటి లబ్ధి పొందాలని చూసిరో మీరు అందరు కూడా చూసిరు. మరి అట్లాంటి పరిస్థితుల్లో గౌరవ కేసీఆర్ గారు ఆనాటి ముఖ్యమంత్రి గారు కరీంనగర్ వచ్చిన తర్వాత వారిని అడిగి ఒక గంట లోపలనే డెబ్బై రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాన్ని ప్రారంభం చేసి నేను కొంత పని కూడా మొదలుపెట్టినా. ఇలా గుండ్లపల్లి నుంచి కొండపూర్ దాకా వెళ్లే డాంబర్ రోడ్ కూడా మేము తీసుకొచ్చినటువంటి నిధులతోనే కదా. నిజంగా నిధులు లేవని అనుకుంటే మరి ఇప్పటి వరకు ఒక రూపాయి బిల్ల కూడా రాలేదనంటే మరి ఇప్పటి కూడా వచ్చినటువంటి డాంబర్ రోడ్డు అక్కడ దాకా మేము తీసుకుపోయి దాన్ని పూర్తి చేయడం జరిగినది. మీరే అన్నారు ఆ దీనికి ఈ మండలానికి సీతక్కని తీసుకొచ్చినావు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులను తీసుకొచ్చినావు, నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పిర్రు. వారు కూడా చెప్పిర్రు, బట్టి దగ్గరికి వెళ్ళినావు, ఇక వచ్చే చూడని చెప్పిర్రు, ఇక వంద రోజులు అన్నారు. ఇవన్నీ కూడా మేము ఓపిక బట్టి పద్దెనిమిది నెలలు కావస్తా ఉన్నది. అసలు పాపం జంగపల్లి కానీ మాదాపూర్ కానీ గన్నేరువరం మండల వాళ్ళు ఈనంగా రావడం బంద్ చేసుకున్నారు. పాపం ఆటోలు అయితే వాళ్ళు సొంత ఖర్చులతోని మట్టి పోసుకొని పీచుపాల నుంచి పోతా ఉన్నారు. మిగతా వాళ్ళు వడ్లూరు అట్లాగే కాసింపేట వడ్లూరు నుంచి కొండపురం వస్తా ఉన్నారు. ఆ రోడ్డు ఎన్నడో మర్చిపోయిరు రోడ్డు. గిట్లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో చాలా మంది వచ్చి సార్ మీరు రోడ్ అయితే తీసుకొచ్చారు, కొండపూర్ దాకా తీసుకొచ్చారు, గీంత వేయకపోతిరి అని చెప్పేసి వాళ్ళని నన్ను అడిగినప్పుడు అయ్యో అప్పుడు ఎన్నికల కోడ్ ఉండే కదా, లేకుంటే ఈ పాటికి అయిపోయేది, ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారిని తప్పకుండా అడుగుదాము, ఆయన వేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది, వారు కూడా వేస్తా అని చెప్పినారు కాబట్టి అని మేము ప్రజల యొక్క కోరిక మేరకు మా యొక్క నిరసనను వ్యక్తం చేయాలని చెప్పేసి మేము బైక్ పోస్టర్ రిలీజ్ చేస్తే మీకెందుకు అంత ఆవేశం వచ్చిందో నాకు అర్థమైతలేదు. మీరే అన్నారు అటూరుకిర్రు ఇటూరుకిర్రు ఏదైనా చేయండి, రోడ్ వేసే బాధ్యత మీకున్నది కానని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దానికి రోడ్ అడిగి నేను అడిగితే దానికి మేము బైకు ర్యాలీ తీసుకుంటామని మేము పోస్టర్ రిలీజ్ చేస్తే మీరు ఏం పెట్టిరు కింద? దానికి ఎదురుగా ఒక అసభ్యకరమైన ఒక జుగత్సరమైన మనిషి అనేటోడు ఎవడు కూడా అట్లాంటి పోస్టర్లు పెట్టాడు. నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నువ్వు ఒక డాక్టరువు, నువ్వు ఒక చదువుకున్నోనివి, నేను ఒక విజ్ఞానవంతునని ఇన్ని ఇన్నిసార్లు గొప్పలు చెప్పుకుంటున్నటువంటి వ్యక్తికి నువ్వేం పోస్టర్ పెట్టినావు? ఆ పోస్టర్